కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్. నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్ జై
నమస్కారం. ఈరోజు భీమగల్ మండల కేంద్రానికి సంబంధించినటువంటి బాబాపూర్ గ్రామంలో ఇవాళ ఐకేపీ ద్వారా మరి వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి వరి ధాన్యానికి కానీ మొక్కజొన్నలకు కానీ మద్దతు ధర ప్రకటించడం జరిగింది. ఈరోజు వరి ఏ గ్రేడుకు ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, బి గ్రేడుకు ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ప్రకటించడం జరిగింది. దాంతోపాటు సన్నాలు పండించినటువంటి రైతులకు మరి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వడం అనేది మన ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మన వ్యవసాయ శాఖ మంత్రి మరి తుమ్మల నాగేశ్వర గారు కూడా మరి ప్రకటించడం జరిగింది. దీనికి అనుగుణంగా రైతులందరూ మన కేంద్రాల లోపలనే గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి మరి కొనుగోలు కేంద్రాలు అనే వాళ్ళ యొక్క ధాన్యాన్ని, వరి ధాన్యాన్ని అమ్ముకొని వాళ్ళు ప్రభుత్వం ఇచ్చేటువంటి మద్దతు ధరను పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. దాంతోపాటు అయితే ఈ ఏదైతే వరి ధాన్యం ఉన్నదో మరి ఖచ్చితంగా మరి చెన్ని పట్టాలని చెప్పి మరి ప్రభుత్వము కానీ మన అధికారులు కానీ మనకు సూచిస్తున్నారు. దానికి ప్రజలు కానీ రైతులు కానీ మరి చెన్ని పట్టే దిశగా మరి వాళ్ళు ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్.